హాయ్ అండి.
హాయ్.
సో ఏపీలో ఇంకా కొన్ని రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
అవును, ఆ, ఖచ్చితంగా YS Jaganmohan Reddy government, Y C P గవర్నమెంటే వస్తుంది అనుకుంటున్నా.
ఎందువల్లండి?
ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి సంక్షేమ పథకాలు, వాళ్ళు తీసుకున్నటువంటి రాజకీయమైన నిర్ణయాలు వాళ్ళని గెలిపిస్తుందని నేను అయితే అనుకుంటున్నా.
అంటే మీకు ఈ ఐదేళ్ల పరిపాలన, జగన్ పరిపాలన మీకు ఎలా నచ్చిందండి?
జగన్ పరిపాలన ఏ విధంగా ఏ విధంగా ఉందంటే, ఆయన మొత్తం ఆల్మోస్ట్ సంక్షేమం మీద ఫోకస్ చేసినప్పటికీ ఆటోమేటిక్గా ఒక డెవలపింగ్ సిటీ ఏదైతే అభివృద్ధి చెందినటువంటి నగరం ఏదైతే ఉందో వైజాగ్ని రాజధానిగా ఆ, చేయడం అనేది ఒక మంచి నిర్ణయం. ఆ, దాంతోపాటు మిగతా ఇంకా రెండు సిటీలను కూడా డెవలప్ చేస్తూ అంటుండు. దానివల్ల జగన్కు సానుకూల వాతావరణం అయితే ఉందని నేను అనుకుంటున్నా.
కానీ మూడు రాజధానులు అని చెప్పి ఎక్కడ ఒక ఇటు కూడా పేసరాలని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి కదా, దానికేం చెప్తారు?
అమరావతి వ్యవసాయ భూముల కంటే వైజాగ్ ఆల్రెడీ ఎన్నో భవనాలు ఉన్నాయి, ఎన్నో బిల్డింగ్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది ఎయిర్పోర్ట్ ఉంది ప్లస్ పోర్ట్ ఉంది. దానివల్ల వైజాగ్ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అయిన సిటీ. దానికి నువ్వు ఇటుకేసినా ఇటుకేయకపోయినా కానీ అలాంటి వైజాగ్ సిటీని chandrababu అనుకున్నటువంటి అమరావతిలో కట్టాలంటే ఒక నలభై యాభై సంవత్సరాలు పడుతుంది. ఆ నిర్ణయమే పెద్ద స్టోన్ అనుకోవచ్చు మనం.
అలాగే జగన్ గారు ఒకరు ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ కూటమి పార్టీలను ఒకవైపు అయినాయి కదా, అయినా గెలుస్తారంటారా?
ఇప్పుడు చ- లోకేష్ పాదయాత్రలు చూస్తుంటే జనాలు రావట్లేరు. వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చినా కానీ వెయ్యి మంది జనాలు అయితే రాలేదు. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఏం చేసిండు, pawan kalyanకు ఎప్పుడు పోయినా జనాలు లక్షలలో వస్తారు, కానీ ఓట్లు అయితే వేయరు. దాని కొరకు పీ ప్రీ పబ్లిసిటీ కొరకని pawan kalyanతో కలిసిండు. ఇంకోటి ఈ మధ్యలో బీజేపీ తోటి పొత్తాన్ని తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళు బీజేపీ తోటి వీళ్లకు ఫ్యూచర్లో కేసుల నుంచి బయటపడడానికి సెంట్రల్లో మళ్ళీ బీజేపీ వస్తుంది కాబట్టి వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంటుంది కాబట్టి బీజేపీ యొక్క పొత్తు కొరకు వెంపర్లాడతారు వీళ్ళు. ఆ, దానికి తప్పితే జనాలలో వాళ్ళకి ఏ క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ ఉన్నా అనేది చాలా తక్కువ.
ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి షర్మిల అన్న పైన విమర్శలు చేస్తున్నారు కదా, అదేమైనా ఎఫెక్ట్ పెట్టే అవకాశాలు ఉన్నాయి ఎలక్షన్స్లో?
ఏమవుతుంది ఇప్పుడు షర్మిలకు వైసీపీ ఓటు కొంత స్ప్లిట్ అవుతుంది. ఆ స్ప్లిట్ అయ్యే ఓటు ఏదై ఉంటుంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అయి ఉంటుంది. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు chandrababu పడకుండా ఆ షర్మిల గారికి పడితే ఆడ ఎవరికి నష్టం అవుతుంది? అది కూడా వాళ్ళకు వాళ్ళకే చ- chandrababuకే నష్టం అవుతుంది తప్పితే ఆ జగన్మోహన్ రెడ్డికి నష్టమయ్యే అవకాశం అయితే తక్కువ.
సో ఈసారి లాస్ట్ టైం నూట యాభై సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎన్ని సీట్లు రాబోతున్నాయండి వైసీపీ?
ఈసారి నూట డెబ్బై ఐదు అంటున్నారు కానీ నూట డెబ్బై ఐదు అయితే రావు. మేబీ మ్యాజిక్ ఫిగర్ దాటి ఒక ఫైవ్ సీట్స్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉన్నది.
సీట్లు అయితే తగ్గొచ్చు కానీ మళ్ళీ ఈసారి జగన్ గారే గవర్నమెంట్.
జగన్ గారు వచ్చే అవకాశం అయితే ఉన్నది.
Right, thank you.
Okay.